ఫ్రెండ్స్, క్యారెట్ ఖీర్ రెడీ అయింది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం 2 గంటలు, చల్లగా అయింది. బాదం పప్పు తగులుతూ ఉంటే బాదం పప్పు తినుకుంటా క్యారెట్ ఖీర్ చాలా బాగుంది. టేస్టీ టేస్టీగా మా పిల్లలందరికీ చాలా ఇష్టం, మన్మలకు కానీ అందరికీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. హాయ్, హలో, నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ క్యారెట్ ఖీర్, ఎండాకాలం కదండి, ఎండాకాలం చల్ల చల్లగా చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలు, మా మన్మలు కానీ, మా బిడ్డ కడుపుతుంది ఆమె కానీ, అమ్మ క్యారెట్ ఖీర్ చేయి చాలా రోజులు ఏంటంటే క్యారెట్ ఖీర్ చేస్తున్నా. క్యారెట్ ఖీర్ ఎలా చేయనో చూపిస్తాను. పావు కిలో క్యారెట్, బాదం పప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నా, ఒక పావు కిలో చక్కెర, ఒక 7-8 ఇలాచీలు, 2 లీటర్ల పాలు. హాయ్ పయాంష్. పాలు కాగబెట్టుకుంటున్నా, 2 లీటర్ పాలు. ఇంకా మనం ఇక్కడ వరకు వాటర్ పోసుకుందాం. మంచిగా కాగబెట్టుకొని పాలు బాగా కాగిన తర్వాత మనం చక్కెర వేసుకోవాలి. ఇళ్ళనే చక్కెర కూడా వేసుకొని చక్కెర పాలు బాగా కాగాలి. ఇలాచి పౌడర్ కూడా దంచి ఇళ్ళనే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక పాలు కాగుతున్నాయి, కాగినాయి. మనం సరిపడాన్ని ఎన్ని కావాలన్నా అన్ని పెట్టుకున్నాము పాలు. ఇక ఇలాచీలు ఉన్నాయి కదా, ఇవి ఇలాచీ సన్న మెత్త పౌడర్ కొట్టి అందులో వేసుకోవాలి. మెత్తగా దంచి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇలాచి పౌడర్ చేసుకున్నా ఇందులో వేసుకున్నా. ఇక చక్కెర కూడా వేసుకుంటున్నా, ఎంత సరిపోతే అంత చక్కెర. మనకు స్వీటు కొంతమంది ఎక్కువ తింటారు, కానీ జ్యూస్ కదా, క్యారెట్ ఖీర్ కదా, లైట్గా ఉండాలి, మరీ స్వీట్ ఉండొద్దు. ఇవి మసిలే లోపు ఈ ఇలాచి వేయడం వల్ల ఏంటంటే టేస్టు, కమ్మటి స్మెల్, మనము ఇట్లా గిలాసులో పోసుకోగానే పక్కన వాళ్ళకి స్మెల్ వస్తే తాగుతుంటే. ఇవి మసిలే లోపు మనం క్యారెట్ కట్ చేసుకుందాము. క్యారెట్, బాదము ఇవన్నీ కట్ చేసుకుందాము. బాదం నాన్నయి అన్నీ కట్ చేసుకుంటాను నేను. పైన పైన ఇట్లా కొంచెం గీక్కోవాలి, ఎందుకంటే సన్న సన్న ఆడాడ రంధ్రాలలో కొంచెం ఉసికి అట్లా ఉంటుంది. గీక్కొని ఇట్లా అన్ని మూతులు తోకలు కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఈ టైప్లో కట్ చేసుకోవాలి. చూడండి, పాలు బాగా మసులుతున్నాయి. క్యారెట్ కీరుకు పాలు బాగా మసలు పెట్టుకోవాలి. మసిలినాయి, ఎంత మంచి మసులితే అంత టేస్ట్ వస్తుంది. ఇక బంద్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు క్యారెట్ ఇవి సన్నగా తరుక్కోవాలి.
మొత్తం ఈ సైజులో కట్ చేసుకొని ఇవి ఏం చేయాలంటే కుక్కర్లో నీళ్ళు పెట్టి ఉడకబెట్టుకోవాలి. మధ్యలో గిన్నెలు పెట్టి ఆవిరితో ఉడకబెట్టుకోవాలి. చూపిస్తాం మీకు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇగో క్యారెట్ మొత్తం ఈ సైజులో కట్ చేసుకున్నా. ఈ సైజులో కట్ చేసుకొని ఇక మనం కుక్కర్ పెట్టుకున్నా. కుక్కర్ పెట్టుకొని ఒక చెంబు వాటర్ పోసుకున్నా. వాటర్ పోసుకొని ఇక దీన్ని ఏం చేయాలంటే ఇట్లా పెట్టుకోవాలి. ఏ కుక్కర్ అయినా పర్లేదు, ఇక ఇట్లా పెట్టుకోవాలి మనం. వాటర్ కింద వాటర్ ఉండాలి. ఇది ఆవిరికే ఉడకాలి మొత్తం. పెట్టి మనము విజిల్ పెట్టుకుంటున్నా. ఒక 2-3 విజిల్ రానియాలి. 2-3 విజిల్ రానిచ్చి దాన్ని ఆవిరికి ఉడకబెట్టుకొని చల్లగా వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, 2-3 విజిల్ రావాలి. ఆవిరికి కమ్మటి స్మెల్ వస్తుంటుంది మనకు అది ఉడుకుతుంటే. ఇది ఉడకబెట్టుకుంటే ఏంటంటే పచ్చి స్మెల్ అన్నీ వెళ్ళిపోయి చాలా టేస్టీగా ఉంటుంది జ్యూసు. చూడండి ఫ్రెండ్స్, ఇక మన గంట ముందు నానబెట్టుకున్న బాదం పప్పు ఈ మొత్తం ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఆ జ్యూస్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇవి తగులుతూ ఉంటే మనం జ్యూస్ తాక్కుంటా పండ్ల కింద వస్తుంటే చాలా బాగుంటుంది. ఇవి
చూడండి, మనం పాలు మరగబెట్టుకున్నాం కదా, అందులో ఇలాచీ వస్తే పిల్లలు తీసేస్తారు. ఇలాచీ ఇట్లా తీసేసుకుందాము మనం.
కొంచెం జ్యూస్ కట్ చేసుకున్నా మొత్తము ఇది వేసుకుంటున్నా, పాలలో వేసుకున్నా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. 4, 3, 3, 4.
చూడండి, విజిల్ వస్తుంది. పాలలో కూడా బాదం కట్ చేసుకున్న బాదం మొత్తం వేసుకున్నాం కదా, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. చాలా టేస్టీగా ఉంటుంది జ్యూస్. సమ్మర్ కదా, మనం తాగిన కొద్దీ తాగాలనిపిస్తుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకున్నా. మనకు అవి క్యారెట్ ఉడికిపోయింది. ఆవిరికి కుక్కర్లో పెట్టుకొని 4-5 విజిల్ పెట్టుకున్నా మనకు స్మెల్ తెలిసిపోతుంది. బాదం పప్పు కట్ చేసేసుకున్న, చక్కెర ఇలాచి అన్నీ వేసుకొని రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఇది తీసుకుందాం. తీసి ఎలా అయిందో చూపిస్తాం మీకు. చూడండి, కుక్కర్లో ఆవిరి మొత్తం తీసేసిన. తీసేసి ఇప్పుడు మూత తీసి చూసుకుందాము ఎంత బాగా ఉడికిందో. చూడండి, ఆవిరికి ఎంత బాగా ఉడికింది చూసిరా. ఇట్లా ఉడకబెట్టుకోవాలి. దీన్ని చల్లగా చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇగో వాటర్ పెట్టుకున్నా చూసిరా. ఇగో ఇంట్లో అది కలర్ కూడా ఇలా దిగింది వాటర్లకు. ఎంత బాగా ఉడికిందో చూడండి క్యారెట్.
క్యారెట్ ఖీర్ ఇది. దీన్ని చల్లగా చేసి మిక్సీ పట్టుకొని ఇలా కలుపుకోవాలి. మనము కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లగా కావాలి. ఎండాకాలం చల్ల చల్ల క్యారెట్ ఖీర్ తాగితే అబ్బా చాలా సూపర్గా ఉంటుంది. చూసిండ్రా, ఆవిరికి ఉడికిన క్యారెట్ ఇగో ఇట్లా ఇగో ఇట్లా చుంచుకుంటే ఇట్లా అయిపోవాలి. దీన్ని మెత్తగా మనం ఇగో చిన్న జార్లో వేసి మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని మనము క్యారెట్ ఖీర్ కదా, పాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అలా కలుపుకోవాలి. దీన్ని మెత్త మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లెక్క. ఎంత ఎంత బాగా ఉడికిందో చూడట్టుగా ఇట్లా ఒక్కసారి ఇట్లా అంటే అయిపోతుంది. మొత్తం ఇందులో వేసుకొని చిన్న జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. ఎక్కువ ఉంటే పెద్ద జార్లో వేసుకోండి, ఇందులో అయితే జల్ది అవుతుంది. ముట్టుకుంటేనే ఇచ్చకపోతుంది ఇది మొత్తం. క్యారెట్ మిక్సీ పట్టుకున్న చిన్న జార్లో మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పాలల్లో వేసి కలుపుకోవాలి. చూడండి, పేస్ట్ పట్టుకున్నా కదా, ఇప్పుడు మనం దీన్ని జ్యూస్ ఇందులో కలుపుకుందాము. క్యారెట్ ఖీర్ వావ్ సూపర్గా కనిపిస్తుంది. కలర్ చేంజ్ అయిపోతుంది అప్పుడే.
పేస్ట్ మొత్తం అందులో కలిసేటట్టు కలపాలా?
బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని
ఇంకా మన ఖీర్ రెడీ అయినట్టే.
మనం ఖీర్ రెడీ అయినట్టే. పాలు మసలు పెట్టుకున్నాము చక్కెర వేసేసి, ఇప్పుడు ఇలా చెన్నేసి ఇప్పుడు మనం ఖీర్ కూడా ఆవిరికి ఉడకబెట్టుకున్నాం కదా, మనం మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా కలుపుకున్నాం కదా, రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మంచిగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తాగితే సూపర్గా ఉంటుంది.
చూడండి, మనం ఇవి సర్వ్ చేసుకుందాము. క్యారెట్ ఖీర్ రెడీ అయినట్టే మనకి. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి.
చూడండి, చూస్తేనే కలర్ఫుల్గా కనిపిస్తుంది క్యారెట్ ఖీర్. తాగితే చాలా బాగుంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ ఖీర్ చాలా బాగుంటుంది. ఎండాకాలం చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత తాగాలి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తీసుకొని తాగుదాము. ఫ్రెండ్స్, క్యారెట్ ఖీర్ రెడీ అయింది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం 2 గంటలు చల్లగా అయింది. బాదం పప్పు తగులుతూ ఉంటే బాదం పప్పు తినుకుంటా క్యారెట్ ఖీర్ చాలా బాగుంది. టేస్టీ టేస్టీగా మా పిల్లలందరికీ చాలా ఇష్టం, మన్మలకు కానీ అందరికీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎప్పుడైనా మనం సమ్మర్లో బయటకు వెళ్ళి వచ్చేసరికి మనం రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అటు బయటకు వెళ్ళి వచ్చేసరికి చల్లగా అయితే రాగానే 2 గ్లాసులు తాగితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మా క్యారెట్ ఖీర్ కానీ మా వంటలు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మీ ముందుకు వస్తా. Bye bye.